ఏంజిల్ ఆర్గానిక్స్ డాంకీ మిల్స్ తో సోప్స్ చేస్తాము అన్ని ఆర్గానిక్ హ్యాండ్ మేడ్ సోప్స్ ఆర్ అవైలబుల్ దే ఆర్ యాంటీ ఏజింగ్ అండ్ రింకిల్ ఫ్రీ సోప్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతాయి క్యాష్ ఆన్ డెలివరీ ఆల్సో అవైలబుల్ ఒక్కొక్క పత్రికలో మీ పార్టీ ఫుల్ పేజ్ యాడ్ ఎంత స్పష్టంగా రాసింది వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారెంటీ ఏమైంది మరి వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారెంటీ అని అన్ని దినపత్రికలకు కూడా ఫుల్ పేజ్ యాడ్ కాంగ్రెస్ పార్టీ మేము అదే వంద రోజులు కాదు నూట ఇరవై రోజులు తాకింది ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ రేవంత్ రెడ్డి అని అడుగుతున్నా ప్రజలకు అర్థమైంది ప్రజలు నిన్ను బట్టేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరుతా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను మీరు కూడా రండి ఇద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్రా ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి నేను కూడా ప్రమాణం చేస్తా ఒకవేళ రేవంత్ రెడ్డి గారు పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది ఒక ఐదేళ్ళ ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి ఆరు గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది నా పదవి కంటే కూడా తెలంగాణ ప్రజలకు మేలు కావడంలో నాకు ఎంతో సంతోషం ఉంటది ఆనందం ఉంటుంది నాకు నేను పదవి కోసం ఏం మాట్లాడటలేదు నువ్వు చెయ్యాలనే కోరుకుంటున్నా నువ్వు సవాల్ వేసినావు కదా ఎస్ కోలంపా గన్పాత్ దగ్గరికి అమరవీరుల స్తూపం ముందు ఏ అమరులైతే తెలంగాణ ప్రజల కోసం త్యాగాలు ఆ అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనో తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేయడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలను నువ్వు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి నేను ప్రమాణం చేస్తా అమలు చేయకపోతే ముఖ్యమంత్రిగా మీరు రాజీనామా చేయండి ఒకవేళ అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీ చేయకుండా నేను దూరంగా ఉంటాను ప్రజలకు మేలు జరగడం నాకు ముఖ్యం ప్రజల ఆకాంక్షలు ముఖ్యం ప్రజలకు మీరు ఎన్ని మభ్య పెట్టిండ్రు